నమస్కారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ఈరోజు రాజాపేట మండలంలో ఉన్నటువంటి దూది వెంకటాపూర్ గ్రామంలోని పిఎస్ఈఎస్ కొనుగోలు కేంద్రంలో రెవెన్యూ విభాగం మరియు సహకార శాఖ పౌర సరఫరాలు మరియు వ్యవసాయ శాఖ ఈ నాలుగు డిపార్ట్మెంట్స్ కొంత అనుమానంతో ఆకస్మికంగా తనిఖీ చేసి చేయగా అక్కడ ముగ్గురు వ్యాపారులు లేదా మధ్య దళాలు ముగ్గురు వ్యాపారులు వీళ్ళు ఒక పది ముగ్గురు అక్కడ గమనించడం జరిగింది నాలుగు వందల క్వింటే ఉంది వాటిని అమ్మటానికి దాన్ని మద్ద ధర పొందటానికి అక్కడ గుప్పలు వేసి మా ఎచ్చరి చూసుకునే ప్రక్రియలో వీళ్ళు గుర్తించి రైతు ఎవరైనా ఆరా తీయగా వీళ్ళు ఈ ముగ్గురు ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో నీర్తి కనకరత్నం నీర్తి లక్ష్మి వస్పరి మహేష్ ఈ ముగ్గురు ప్రక్రియ ఏంటి అంటే వీడు సన్న చిన్నకాల రైతులు పేద రైతుల దగ్గర కళ్ళాల దగ్గర అక్కడ ఇక్కడ ఈ యొక్క ధాన్యాన్ని కొనటం ఆరు ముడుకు తక్కువ కొనటం తర్వాత ఈ సెంటర్లలోకి వచ్చేసి దీన్ని ఇక్కడ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తెలంగాణ వ్యాప్తంగా గత పదిహేను సంవత్సరాలుగా విద్యార్థులకు బంగారు పునాదులు వేస్తూ ఉత్తమమైన విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అనుభవ నిలైన ఉపాధ్యాయ బృందం మాంటసారి విద్యలో యాక్టివిటీ బేస్డ్ టు ప్లేవే మెథడాలజీ విశాలమైన తరగతి గదులు ఫస్ట్ టు ఫిఫ్త్ వరకు సిబిఎస్ఈ కరికులం స్పోకెన్ స్కిల్స్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లైఫ్ స్కిల్స్ అండ్ స్టడీ స్కిల్స్ మ్యాథ్స్ అండ్ సైన్స్ ఒలింపియా ప్రోగ్రామ్ సిక్స్ టూ టెన్త్ ఐఐటి అండ్ నేట్ ఎంట్రెన్స్ కొరకు ప్రత్యేక శిక్షణా తరగతులు సైన్స్ మార్ట్ ల్యాబ్స్ అండ్ లైబ్రరీ అవర్కస్ క్లాసెస్ యోగా మెడిటేషన్ బస్ ఫెసిలిటీ అవైలబుల్ నర్సరీ టు సెవెన్ క్లాస్ అడ్మిషన్స్ ప్రారంభమైంది కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ నియర్ అమర్నాథ్ ఐ హాస్పిటల్ తాదర్నగర్ భూవనగిరి యాదాద్రి భూవనగిరి డిస్టిక్ మాసిల్ నంబర్స్ నైన్ పొందడానికి ప్రయత్నించిన మద్దతు ధర పొందడం అనేది ఒక ప్రక్రియగా పెట్టుకున్నట్టుగా తెలుస్తుంది సో ఇటువంటి ప్రయోజనం వాటిని సహించేది లేదు ప్రభుత్వం స్పష్టంగా రైతులకు నేరుగా రైతులు పండించినటువంటి ధాన్యానికి మద్దతు ధరించే ప్రక్రియ ఉంది తప్పితే ఇటువంటి సహించేది లేదు కాబట్టి నేను వీటిపై వెంటనే క్రిమినల్ కేసు నమోదు చేయాలని ఆదేశించడం జరిగింది నమోదు చేయడం జరిగింది అదే అంతే కాకుండా ఈ పిఎస్సిఎస్ కేంద్రానికి ఎవరైతే నిర్వహిస్తున్నారో ఆయన్ని విధుల నుంచి తొలగించడం జరిగింది అంతేకాకుండా అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎవరైతే వీటిని సర్టిఫై చేసి పాస్ చేశారో మద్దతు ధర పొందడానికి ఏ విధంగా అయితే ప్రోత్సహించాడో వారిని కూడా ఇమీడియట్ గా సస్పెండ్ చేయడం జరిగింది సో మొత్తం మీద ఇటువంటి ప్రక్రియ అనేది అసలు జరగటం ఇదంతా జరగటం కూడా దురదృష్ట పరిమాణ పరిణామం ఎక్కడ కూడా ఇది జరగటానికి లేదని చెప్పేసి అన్ని చోట్ల కూడా అన్ని సెంటర్లలో కూడా పూర్తి స్థాయిలో ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఎవరు ఇటువంటి పని చేసిన అటువంటి మధ్య దళితులు వ్యాపారుల మీద చట్ట ప్రకారం కఠినంగా క్రిమినల్ కేసులు నమోదు చేసి శిక్షించడమే కాకుండా అటు సెంటర్ నిర్వాహకులని అదేవిధంగా వాటి వాటి యొక్క నిర్వహణ చేసినటువంటి సూపర్వైజ్ చేస్తున్నటువంటి అధికారులని అగ్రికల్చర్ ఎక్స్ట్రెస్ ఆఫీసర్స్ మరియు సూపర్వైజ్ చేస్తున్న అధికారులపై చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు